ప్రకాశం జిల్లా వైసీపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. అలకలు, బుజ్జగింపులు మొదలయ్యాయి. తాజాగా మాజీ మంత్రి బాలినేనితో మాజీ మంత్రి Sidda Raghava Rao, ఆయన కుమారుడు టీటీడీ సభ్యుడు సిద్ధా సుధీర్ కుమార్ ఇవాళ హైదరాబాద్లో భేటీ కాబోతున్నారు. ఒంగోలు అసెంబ్లీ నుంచి పోటీ చేసే విషయమై బాలినేని శ్రీనివాసరెడ్డితో Sidda Raghava Rao చర్చించనున్నారు. Balineni Srinivasa Reddy సీటును ఒంగోలు నుంచి గిద్దలూరుకు మార్చినట్టు సమాచారం వచ్చిన తరుణంలో ఈ మాజీ మంత్రుల భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. ఒంగోలు అసెంబ్లీ నుంచి సిద్ధా ఫ్యామిలీని, గిద్దలూరు నుంచి బాలినేని బరిలోకి దింపాలని వైసీపీ అధిష్టానం భావిస్తోంది. ఒంగోలు నుంచి పోటీకి దిగే విషయమై Sidda Raghava Rao కుటుంబం సందిగ్ధంలో పడినట్టు సమాచారం. దీంతో Sidda Raghava Rao 2 రోజులుగా అనుచరులతో మంతనాలు జరుపుతున్నారు. త్వరగా నిర్ణయాన్ని చెప్పాలని సిద్ధాకు వైసీపీ అధిష్టానం సూచించింది. ఈ నేపథ్యంలో బాలినేనితో సిద్ధా కుటుంబం తుది చర్చలు జరుపుతోంది. వైసీపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో బాలినేని ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై జిల్లాలో ఉత్కంఠ కొనసాగుతోంది. గతంలో ప్రకాశం జిల్లా రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తే ప్రస్తుతం జిల్లా వైసీపీ రాజకీయాల్లో వైవీ సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి కీలక పాత్ర పోషిస్తున్నారు.